పెళ్లి చేసుకున్న మొగుణ్ణి వదిలిపెట్టి, తొమ్మిది నెలలు మోసి కనిపించిన పిల్లల్ని వదిలిపెట్టి, ఒళ్ళు కొవ్వెక్కి ఆన్లైన్లో పరిచయమైన ముక్కు ముఖం తెలియని వారి మోజులో పడితే ఏమవుతుందో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఒక చిన్న తప్పు వల్ల ఎన్ని ప్రాణాలు పోతాయో, ఎన్ని జీవితాలు నాశనమవుతాయో, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడతాయో తెలిసి కూడా ఎందుకు ఇలాంటి తప్పులు చేస్తున్నారో, సమాజంలో రోజుకు ఒక సంఘటన జరిగి ప్రాణాలు పోగొట్టుకుంటున్న వీరికి ఇంకా బుద్ధి రావట్లేదు. మొన్నటికి మొన్న జరిగిన జీడిమెట్ల కేసు మర్చిపోకముందే కొన్ని రోజుల క్రితం మొగుణ్ణి దారుణంగా చంపించిన ఐశ్వర్య కేసు ఇంకా జరుగుతుండగానే ఈ మధ్యనే ఆన్లైన్లో పరిచయమైన వాళ్ళ కోసం వెళ్ళి కుటుంబాన్ని నాశనం చేసుకుని ప్రాణాలు పోగొట్టుకుంటున్న వాళ్ళ గురించి చెప్పబోతున్నాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇలాంటి వాళ్ళ వల్ల జీవితాలు ఎలా నాశనం అవుతున్నాయో తెలిస్తే కనీసం కొందరైనా మారే అవకాశం ఉంది. ఇక్కడ ఫస్ట్ చెప్పుకోవాల్సింది ప్రీతి పునీత్ కేసు. ఇక్కడ వీరికున్నది కేవలం రెండు రోజుల ఆన్లైన్ పరిచయం. కర్ణాటకలోని హాసన్ జిల్లా హోసకొప్పలు గ్రామానికి చెందిన ముప్పై ఆరు సంవత్సరాల ప్రీతి. ఈవిడికి అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. ఈవిడిని చంపిన వ్యక్తి పునీత్. ఇతనికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఇతను మాండ్య జిల్లాకు చెందినవాడు. ఇంజనీరింగ్ చదివి ఖాళీగా ఉంటున్నాడు. ఖాళీగా ఉండడం ఎందుకు, ఆన్లైన్లో ఎవరో ఒకరితో పులిహోర కలుపుదామనుకున్నాడో ఏమో, ఇన్స్టాగ్రామ్లో తనకు కనిపించిన ఒక ప్రొఫైల్కు మెసేజ్ చేశాడు. అటువైపు నుండి కూడా రెస్పాన్స్ అంతే తొందరగా వచ్చింది. ఇక్కడ చూడండి కామెడీ ఏంటంటే వాళ్ళిద్దరూ జస్ట్ టూ డేస్ మాత్రమే చాట్ చేసుకున్నారు. ఒకరినొకరు కలుసుకోలేదు. కనీసం వాళ్ళు ఇద్దరు ఒకరి ఫేస్ ఒకరు కూడా చూసుకోలేదు. టూ డేస్ తర్వాత మీట్ అవుదామని డిసైడ్ అయ్యారు. ఇక్కడ మగాడంటే ఏమోలే అనుకోవచ్చు, కానీ ప్రీతికి అప్పటికే పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పైగా వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. ఏది మంచో ఏది చెడో ఆలోచించే వయసు ఆవిడిది. కనీసం ఆ మాత్రం సెన్స్ లేకుండా అతను కలుద్దామనగానే ఓకే చెప్పింది. ఇంకేముంది, ఆమె ఓకే చెప్పేసరికి మనవాడు ఒక కార్ తీసుకుని డైరెక్ట్ గా హాసన్ జిల్లాకు వచ్చి ఆమె నెక్కించుకుని వెళ్ళిపోయాడు. అది కూడా లాంగ్ డ్రైవ్. దీన్ని ఏమనాలి? సోషల్ మీడియాలో రెండు రోజుల క్రితం పరిచయమైన వ్యక్తితో ఆమె లాంగ్ డ్రైవ్కి వెళ్ళిందంటే ఇది అమాయకత్వం కాదు, ఒళ్ళు తిమ్మిరెక్కి బరితెగించడం అంటారు. ఇంకా పచ్చిగా చెప్పాలంటే ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకోవడం అంటారు. అలా లాంగ్ డ్రైవ్కి వెళ్లిన వాళ్ళిద్దరూ మాండ్య చుట్టుపక్కల ప్రాంతాల్లో బాగా తిరిగారు. ఉదయం నుండి సాయంత్రం వరకు బాగా ఎంజాయ్ చేశారు. కానీ సాయంత్రం అయ్యేసరికి పునీత్ ప్రీతిని దగ్గరలో ఉన్న ఫారెస్ట్ లేకి తీసుకెళ్లాడు. ఏమైందో తెలియదు. కొద్దిసేపటి తర్వాత అతను మాత్రమే ఫారెస్ట్ లోంచి బయటకు వచ్చి వెళ్లిపోయాడు. కానీ ఉదయం వెళ్లిన తన భార్య ఎంతకీ ఇంటికి రాకపోవడంతో ప్రీతి భర్త పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం, వాళ్ళు ఎంక్వైరీ చేయడం, ప్రీతి మొబైల్ ట్రాకింగ్ చేస్తూ వెళ్లిన పోలీసులకు ఆమె లాస్ట్ సిగ్నల్ ఈ ఫారెస్ట్ దగ్గరకు వచ్చి ఆగిపోవడంతో అక్కడ సెర్చ్ చేస్తే ప్రీతి డెడ్ బాడీ ఆ ఫారెస్ట్ కి దగ్గరలో ఉన్న పొలంలో దొరికింది. ఇక్కడ ఆ పొలం ఈ పునీత్ పేరుతోనే ఉంది. ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే రెండు రోజుల కిందట ఈ ప్రీతి మొబైల్ నాకు దొరికిందని పునీత్ ప్రీతి భర్తకి తెచ్చిచ్చాడు.
పొలం పునీత్ పేరుతో ఉండడం, ప్రీతి మొబైల్ తానే తెచ్చి ఇవ్వడం, అతని పొలంలోనే ప్రీతి డెడ్ బాడీ దొరకడంతో అనుమానం వచ్చిన పోలీసులు పునీత్ని అదుపులోకి తీసుకుని ఎంక్వైరీ చేస్తే ఇందులో కొన్ని షాకింగ్ నిజాలు బయటకు వచ్చాయి. అసలు ఈ నిజాలు వింటే ఆడవాళ్ళు ఇంత బరితెగించి విచ్చలవిడిగా తిరుగుతున్నారా అనేది తెలుస్తుంది. పునీత్ చెప్పిన దాని ప్రకారం వాళ్ళిద్దరూ ఆ రోజు మాండ్యా ఆ పరిసర ప్రాంతాల్లో బాగా తిరిగారు. అంతేకాదు, ఒక హోటల్కి వెళ్లి అక్కడ వాళ్ళకున్న డిజైర్స్ అంటే ఇలాంటి వాళ్ళు కలిస్తే ఏమేం చేస్తారో అంటే ఫిజికల్లీ అవి చేసుకున్నారు. తర్వాత అక్కడి నుండి పునీత్ ప్రీతిని తన పొలానికి దగ్గరలో ఉన్న ఫారెస్ట్లోకి తీసుకెళ్లాడు. ఇక్కడ ప్రీతి తనను మళ్లీ ఫిజికల్ ఇంటిమేసీ కావాలని అడిగిందని, కానీ అప్పటికే తాను బాగా అలసిపోయానని, తాను ఫోర్స్ చేసేసరికి నేను రిఫ్యూజ్ చేశానని, కానీ ప్రీతి మాత్రం తనకు మొదట డబ్బు ఆశ చూపింది, నేను నో చెప్పాను, ఇంకా చివరికి తనను తిట్టడం మొదలుపెట్టింది. ఆవేశంలో కంట్రోల్ కోల్పోయిన నేను తనను కొట్టి చంపేశానని ఒప్పుకున్నాడు. అలా చంపేశాక ప్రీతిని తన పొలంలోనే పాతి పెట్టానని, ఎవరికి అనుమానం రాకుండా ఉండేందుకు తన మొబైల్ని తీసుకుని ఆ టైంకు ఆమె భర్త కాల్ చేస్తే ఆ కాల్ పిక్ చేసి తనకి ఈ మొబైల్ రోడ్డు మీద దొరికిందని, ఆ మొబైల్ తీసుకెళ్లి తన భర్తకిచ్చానని, ప్రీతిని తానే హత్య చేశానని ఫైనల్గా ఒప్పుకున్నాడు. ఇక రెండోది తమిళనాడులో రీసెంట్గా జరిగిన ఒళ్ళు కొవ్వెక్కిన సంఘటన. ఇక్కడ అమ్మాయి బాగా చదువుకుంది, పైగా ఒక పొలిటికల్ పార్టీ తరపున వార్డు కౌన్సిలర్గా పనిచేస్తుంది. పెళ్ళయింది, నలుగురు పిల్లలున్నారు, పైగా లవ్ మ్యారేజ్. భర్త కూడా పొలిటికల్గా ఎకనామికల్గా చాలా మంచి పొజిషన్లో ఉన్నాడు. అయినా కూడా ఆన్లైన్లో పరిచయమైన ఒక వ్యక్తి పరిచయం, అది కూడా అతను రౌడీ షీటర్, ఇతని మత్తులో ప్రాణాలు కోల్పోయింది. ఇక్కడ చనిపోయిన అమ్మాయి పేరు కొమ్మది, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. తమిళనాడులోని తిరునింద్రాపూర్ అనే మున్సిపాలిటీలో వీసీకే పార్టీ తరపున ఇరవై ఆరో వార్డు కౌన్సిలర్గా పనిచేస్తుంది. ఈమె భర్త పేరు స్టీఫెన్ రాజ్. ఇతను కూడా సేమ్ అదే పార్టీలో వీసీకే కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఇద్దరూ పది సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పదిహేనులో లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. వీరికి ఒక కూతురు, ముగ్గురు కొడుకులు ఉన్నారు. చదువు ఉంది, డబ్బుంది, సమాజంలో పలుకుబడి ఉంది, హాయిగా జీవితం సాగిపోతుంది. కానీ కోమది జీవితంలోకి ఊహించని ఉప్పెన వచ్చింది. అది తన జీవితాన్ని, తన కుటుంబాన్ని నాశనం చేయడమే కాకుండా తన ప్రాణాన్ని కూడా తీస్తుందని ఊహించలేదు. కోమదికి ఇన్స్టాగ్రామ్ ద్వారా అదే తిరునింద్రాపూర్లో రామదాసపురానికి చెందిన రౌడీ షీటర్ మోసెస్ దేవా అనే అతనితో పరిచయమైంది. పెళ్ళై పిల్లలు ఉన్నారన్న ఆలోచన లేదు, సొసైటీలో మంచి స్థాయిలో ఉన్నామన్న ఇంగితం లేదు. అన్నీ మర్చిపోయి అతనితో అక్రమ సంబంధం పెట్టుకుంది. మోసెస్ దేవా సహజంగానే రౌడీ. ఆ ప్రవృత్తి, ఆ బుద్ధి ఎక్కడికి పోతుంది? కోమది తనతో సన్నిహితంగా ఉన్న photos and videos Stephen Raj తమ్ముడైన అజిత్ మొబైల్ ఫోన్కి పంపాడు. అవి చూసిన కుటుంబ సభ్యులు జరిగిందేదో జరిగింది, ఇలాంటివి తెలిస్తే పరువు పోతుందని కోమదిని చాలాసార్లు హెచ్చరించారు. అయినా కూడా కోమదికి బుద్ధి రాలేదు. ఇంకా ఎక్కువ చేయడం మొదలుపెట్టింది. అలా ఒకరోజు కోమది ఆటో ఎక్కి తన ఇన్స్టా లవరైన మోసస్ దేవా దగ్గరికి బయలుదేరింది.
కోమది ఎక్కడికి వెళ్తుందో అని స్టీఫెన్ రాజ్ తమ్ముడు అజిత్ తనని ఫాలో అవడం స్టార్ట్ చేశారు. ఇంతలో కోమది అవడి సమీపంలోని నడుకుత్తాయి ప్రాంతంలో ఉన్న ఏకాంత ప్రదేశంలో తన ప్రియుడితో ఉండడాన్ని గమనించి స్టీఫెన్ రాజ్ కత్తితో దారుణంగా చంపేశాడు. ఫలితం తల్లి చనిపోయి తండ్రి జైలుకు పోయి నలుగురు పిల్లలు దిక్కులేని అనాథలుగా మారారు. ఇక్కడ మొదట్లో చెప్పుకున్న ప్రీతి గాని ఇప్పుడు చెప్పుకున్న కోమది గాని ఇద్దరూ చదువుకున్నారు, పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, సమాజంలో ఏ విధంగా జరుగుతుందో అన్న అవగాహన కూడా ఉంది. అయినా తప్పు మీద తప్పు చేశారంటే దీన్ని పొరపాటు అనుకోవాలా, ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకోవడం అనుకోవాలా? సోషల్ మీడియాలో పరిచయమైన కొన్ని రోజుల వ్యక్తుల కోసం కట్టుకున్న మొగుణ్ణి తొమ్మిది నెలలు మోసి కనిపించిన పిల్లల్ని వదిలి వెళ్లే వరకు వచ్చారంటే వీరినేమనాలి? అటు ప్రీతి చూస్తే రెండు రోజుల పరిచయానికి కోరికలు తీర్చుకోవడం కోసం వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకుంటే, ఇటు కోమది రౌడీ షీటర్ అని తెలుసు, తాను అతను ఏకాంతంగా ఉన్న ఫొటోస్ అండ్ వీడియోస్ తన కుటుంబానికి పంపి గొడవలు చేశాడన్న ఇంగితం లేకుండా మళ్ళీ వాడి దగ్గరికే పోయిందంటే దీన్ని ఒళ్ళు కొవ్వెక్కిందనుకోవాలా, తిమ్మిరెక్కిందనుకోవాలా, ఏమనుకోవాలి? ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? వీళ్ళు చేసే తప్పులకు ఏ పాపం తెలియని వీళ్లకు పుట్టిన పిల్లలు బలైపోతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. సొసైటీలో ఇలాంటి వాళ్ళకి బుద్ధి రావాలంటే ఈ వీడియో కింద కామెంట్ చేసి సాధ్యమైనంత వరకు షేర్ చేస్తే ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది. కనీసం ఇలాంటి వీడియో చూసినప్పుడు ఇలాంటి పనులు చేస్తే ఏం జరుగుతుందో అన్నది తెలిస్తే కనీసం వంద మందిలో ఇద్దరు మారినా రెండు కుటుంబాలు నాశనం అవ్వకుండా కాపాడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న బెల్ బటన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆల్లో ఉంచుకోండి. తద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకో వీడియోలో ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. జై హింద్.